Hi friends, welcome to Maurimuchatlu అండి. మీరు ఇప్పుడు అయితే మనం ఈ పాలవాగు పనులు అయితే చాలా స్పీడ్గా అయితే సాగుతున్నాయండి. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. ఇప్పుడైతే పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు జరిగినాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూసేయండి మీరు మొత్తంగా. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే మనకి పాలవాగు అనేది ఆ డాబా ఉంది కదండి, ఆ డాబా పక్కనెమ్మటిగా అలా అయితే వెళ్ళిద్దండి. అది కాకుండా ఇక్కడ మనకి చాలా వెడల్పుతో ఇక్కడ అయితే మనకి పాలవాగు పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది ఏంటంటే మనకి రాయపూడి అండి. అది చూసుకుంటే మల్కాపురం విలేజ్ అన్నమాట. అక్కడ చివర దాదాపు ఇది నేను 3 కిలోమీటర్లు ఇంకా లోపలికి వచ్చి చూపిస్తున్నా అండి మీకు. ఈ చాలా దాదాపు చాలా లాంగ్ దాకా అయితే చాలా దూరం వరకు అయితే తవ్వారనమాట. ఒకసారి ఇటు నుంచి వెళ్ళి చూద్దాం. ఈ మట్టి ఎక్కడ పోస్తున్నారు అని అడిగారు కదండి, మట్టి మొత్తం అయితే ఇక్కడే పోస్తున్నారండి. ఇదిగోండి, చుట్టూరు ఉన్న మొత్తం మట్టి అనమాట. అలా ట్రాక్టర్తో అయితే మొత్తం విస్తరించేస్తున్నారు అనమాట. ఇలాగా ఇది కనిపించే విలేజ్ అంతా రాయపూడి అండి. ఈ చుట్టుపక్కల మొత్తం ఉంది రాయపూడి విలేజ్. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం. ఇటువైపు చూసారు కదండి, మనం ఎప్పుడు అటువైపు చూపించేవాళ్ళం మల్కాపురం విలేజ్ సైడ్. ఇప్పుడైతే ఇటు వచ్చామన్నమాట. భారీగా ఉన్నాయన్నమాట. 24 అవర్స్ అయితే జరుగుతున్నాయండి ఈ కాలువల పనులు చాలా భారీగా. దాదాపు జేసీబీలు ఈ 1-2 కిలోమీటర్లలో చూసుకుంటేనే దాదాపు 20 ఉన్నాయండి. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత వేగవంతం చేశారా పనులని. ఇదిగోండి, మీకు ఇక్కడ నుంచి బాగా కనిపించిద్దండి. లోతు కూడా చాలా ఉంది. లోతు కూడా చూడొచ్చండి, ఎంత ఉంది లోతు అనేది. ఈ కాలువ వెడల్పు కూడా చూడొచ్చు మీరు. ఆ చివరి నుంచి అయితే తవ్వకం చేస్తున్నారు. ఇలాగా ఈ మార్జిన్ చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా తవ్వుతున్నారు. ఇక్కడ దాకా అయితే ఉందండి. దాదాపు మీరు చూసుకుంటే ఆ చివరి నుండి ఇక్కడ దాకా అయితే ఉందన్నమాట.
చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా 3 జేసీబీలు అనేవి పెట్టారు. కెనాల్స్ వర్కులు అయినంత తొందరగా అయితే చేసేస్తున్నారండి. చూడొచ్చు మీరు ఎంత భారీగా జరుగుతున్నాయో. లోతు చాలా ఎక్కువ ఉందండి ఇది. అసలు మనం పాలవాగు నా ఫస్ట్ వీడియోలు ఎవరన్నా చూడకపోతే చూడండి. పాలవాగు పైన అటువైపు ఎలా ఉంది, ఆ కాలువ వాగు ఎలా ఉంది ఏంటి అనేది. చాలా చిన్న వాగండి ఇది. మొత్తం 130 మీటర్లు అండి దాదాపు. అది కొంచెం చూసారు కదా, ఆ చివర క్రేను తవ్వుతుంది చూసారా, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కాలువ మనకు ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మనకి గడ్డితో పాటు బెడ్డింగ్ ఇవన్నీ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి రాయపూడి దగ్గర జరుగుతున్న పనులండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి మల్కాపురం విలేజ్ కూడా పక్కనే, అక్కడ జరుగుతున్న పనులు కూడా కనిపిస్తాయి. చూడొచ్చు మీరు ఇదంతా. ఒకసారి మనం అటువైపు వెళ్ళి చూద్దాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ఇలా వాలుగా అయితే చేస్తున్నారండి మనకి. ఇలాగ వాలుగా అనేది చేస్తున్నారు, ఆ చివరి దాకా చేస్తున్నారు. చూడొచ్చు మీరు కాలువ ఎంత వెడల్పు ఉంది ఏంటి అనేది. ఈ బిట్టు కూడా తీసేస్తారండి మొత్తంగా, ఇలాగా వచ్చేసిద్ది అనమాట. అక్కడ చివరి దాకా చూడొచ్చు, అదే మల్కాపురం విలేజ్ అండి. ఆ చివర అటువైపు కూడా చాలా దూరం తవ్వారు. ఒకసారి ఇటువైపు చూడండి లోపల. చూసారు కదండి ఎంత వెడల్పు ఉందో. ఇక్కడ నుంచి ఆ చివర కూడా మీరు చూసారు కదా అంత వెడల్పు. ఈ మధ్యలో ఇది మొత్తం తీసేస్తారన్నమాట, మొత్తం క్లియర్ చేసేసేది అనమాట. ఆ చివరి దాకా ఆ లారీ వెనకమాల దాకా అలాగా ఈ బిట్టు మొత్తం క్లియర్ చేసేది. ఇక్కడ కూడా జరుగుతున్నాయి చూడొచ్చు మీరు. ఎంత లోతుంది ఏంటి అనేది కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి ఒకసారి లోతు చూడండి, చాలా లోతు ఉండింది. దాదాపు 3 లారీలు పడతాయి అన్నమాట, పెద్ద టిప్పర్లు 3 పడతాయి, అంత లోతుంది. మీరే అర్థం చేసుకోండి.
మన వీడియో మన ఛానల్లో అమరావతిలో ఏ అప్డేట్ జరిగినా, ఏ చిన్న పని జరిగినా కానీ మన ఛానల్లో పెట్టేస్తా అండి వీడియో అనేది తీసి మీకు చూపించడం కోసం. చూడొచ్చు ఇదంతా ఎలా తవ్వుతున్నారు. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. ఓ దుమ్ము దుమ్ము. కొంత మట్టినైతే వేరే సైట్లు అవి ఉంటాయి కదండి, అక్కడికి తరలిస్తున్నారు. కొంత మట్టినైతే ఇక్కడే పోసేస్తున్నారు అనమాట. చూడొచ్చు ఎన్ని యంత్రాలతో పని, ఈ సౌండ్తో చెవులు దద్దరిల్లుతున్నాయి. ఇదిగోండి ఇంత వెడల్పు. ఇటువైపు కూడా చూడొచ్చు, ఆ చివరి దాకా ఉన్నాయి అనమాట. అది వచ్చేసి మల్కాపురం విలేజ్. మనం ఎప్పుడు అక్కడ చూస్తాం అనమాట పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే ఇది రాయపూడి దాకా వచ్చేసినాయి పనులు జరిగే ఇదైతే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. అమరావతిలో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకొంతమందికి సజెషన్ అయితే అయిద్ది అనమాట. Thanks for watching friends.